ఇది నెక్స్ట్ శారీ సిబోరి అండి. స్కై బ్లూ ఫ్యాబ్రిక్ అని మీకు ఇప్పుడైతే వివరంగా చెప్తాను. నేను ఇలా బ్యాక్ సైడ్ హై నెక్ పెట్టాను. ఎంబ్రాయిడరీ థ్రెడ్తో సీక్వెన్స్ అనేవి లైన్స్ అనేవి స్టిచ్ చేసుకొచ్చాడండి. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చూపించబోయే 4 డిజైన్స్లో శారీస్ అండి. ఇందులో అయితే బ్లౌజ్ పీస్ అయితే లేదండి. బ్లౌజ్ వచ్చినట్టయితే 600 అబోవ్ పడుతుంది. బ్లౌజ్ పీస్ లేదు కాబట్టి ఇందులో 370. విడిగా చిన్న ముక్కు ఉంటే నేను దీన్ని ఇలా సెట్ చేసుకున్నాను. శారీస్ అయిపోయి కొన్ని మిగిలిన మట్టుకు మీకు చూపిస్తున్నాను. నేను ఏదైతే శారీ కట్టుకున్నానో అదే శారీ అండి. చూడండి, దీన్ని కాపర్ డిజైన్లో బేబీ పింక్ అండి కలర్ వచ్చి కొంచెం లైట్ డిజైన్ మారిందా, సేమ్ ఒకటే కలర్ ఒకటే పీస్, కాకపోతే ఓన్లీ శారీ. ఇదంతా ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి, వివింగ్ వచ్చింది శారీలో. ఈ శారీ చూసారు కదా, పిస్తా గ్రీన్ లీఫ్ డిజైన్లో చాలా బాగా వచ్చిందండి శారీ. లైట్ స్కై బ్లూ ఇదంతా. ఇది మళ్ళీ గోల్డ్ కలర్ మారిందండి, దాని మీద ఉన్న డిజైన్ గోల్డ్ కలర్ మారింది. ఫస్ట్ చూపించింది అయితే కాపర్ డిజైన్లో వచ్చింది, ఇది ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది. స్మాల్ బుటీలో వివింగ్ డిజైన్ అయితే పెట్టాడు. ఇది కూడా గోల్డ్ కలర్ డిజైన్ అండి, పీచ్ కలర్ మీద వచ్చింది. శారీ కాస్ట్ వచ్చి 370. శనగపిండి ఆ కలర్ ఇది. దీని మీద లీఫ్ డిజైన్ అయితే వచ్చిందండి, గోల్డ్ కలర్ లో వివింగ్ డిజైన్ అయితే పెట్టాడు. అంటే శారీ కాస్ట్ వచ్చి 370. సీ గ్రీన్ పింక్ లో ఇచ్చాడు border, floral design, foil print. ఈ శారీస్ గ్రీన్ కలర్ అండి, గ్యాప్ బార్డర్ వచ్చి Rama floral design with foil print. Mango yellow dark green colour border పెట్టాడండి. Red colour floral design, pink colour sari blue colour లో ఫ్లోరల్ డిజైన్, అలాగే ప్యారెట్ కలర్ లో గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. ఈ sari green colour sari Rama gap border design వచ్చి pink, grey and black mix అయితే ఏ కలర్ వస్తుందో సేమ్ అదే కలర్. బ్లాక్ అని చెప్పలేము, గ్రే అని చెప్పలేము, డార్క్ గ్రే. మొత్తం floral design, blouse piece red colour floral design అండి, pink colour gap border with foil print. ఇది పళ్ళు. సేమ్ శారీస్ అన్ని కూడా ఇలాగే navy blue pink colour border అయితే ఇచ్చాడు. బార్డర్ ఏ కలర్ ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే పెడతాడు అనుకుంటా. శారీ అవుట్లుక్ కానీ ఎక్కడికైనా వెళ్ళడానికి అవి చిన్న చిన్న ఫంక్షన్లకి అవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ అండి, ఇది సిబోరి. ఈ డిజైన్ నేమ్ వచ్చి సిబోరి అండి. స్కై బ్లూ అండ్ కాంబినేషన్లో ఈ శారీ వచ్చింది విత్ టజల్స్ అండి. అలాగే satin lines, small satin lines అనేవి మధ్య మధ్యలో పెట్టారనమాట. చూడండి, అది కానీ కనిపించలేనట్టుగా సెల్ఫ్ డిజైన్లో సాటిన్ లైన్స్ అనేవి ఈ శారీ. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా వచ్చిందండి.
మొత్తం శారీ చాలా బాగుంది. ఇది కూడా జార్జెట్లో వచ్చిందండి. ఇది టచ్ చేస్తేనే దీని ఫీల్ అనేది దూది పింజిలా ఉంది. టోటల్ bottle green and sky blue ఇలాగా మధ్య మధ్యలో వైట్ బ్లౌజ్ వచ్చేలాగా. దీని వేర్ ఇలా కట్టుకుంటే ఇలా ఉంటుంది. డార్క్ పర్పుల్ అండి ఇది వచ్చి ఇలా ఇచ్చాడు. ఇది wine colour and purple colour, light light and dark అలా మిక్సింగ్ చేసి సాటిన్ లైన్స్ అండి ఇవన్నీ. అంటే మళ్ళీ మధ్యలో ఎవరొకరు చూస్తారు కదా అని చెప్పేసి చెప్తున్నాను. ఇందులో సాటిన్ లైన్స్ అనేవి స్మాల్గా సెల్ఫ్లో పెట్టాడు విత్ టజిల్స్. శారీ కాస్ట్ వచ్చి 430. శారీ కట్టుకుంటే ఇలా వస్తుంది. రాణి పింక్ శారీ విత్ టజిల్స్. అంటే శారీ కలర్ ఒకటి సిల్వర్ కలర్ అలాగా టజిల్స్ అనేవి ఇచ్చాడనమాట. ఈ సిల్వర్ కలర్లో బ్లౌజ్కి మోతీ డిజైన్స్ అనేవి, మోతీ ఫ్లవర్స్ ఎలివేట్ అవుతుందండి ఇది పైకి. అదే పిన్తో ఇలా నొక్కుతారు కదా, దాంతో వచ్చిన ఫ్లవర్స్ ఇవి. దీని ఫోటో అలా ఇచ్చారండి. షిబోరి ప్రింట్ అంటే మీకు డార్క్ అండ్ లైట్ అలా మధ్య మధ్యలో వస్తుంది కదా. మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. మస్టర్డ్ ఎల్లో అండ్ ఎల్లో కలిపి మిక్సింగ్లో ఈ శారీ. దీని ఫోటో అండి ఇలాగా green colour, dark green and light green mix అయ్యి చూడండి. టజిల్స్ కూడా డార్క్ డార్క్ గ్రీన్ అలాగే సిల్వర్ కలర్ టజిల్స్ అనేవి ఇచ్చాడు. ఇక్కడ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చి మోతీ designs, maroon colour and white ఈ మిక్సింగ్లో ఈ శారీ అయితే వచ్చిందండి. మోతీ డిజైన్స్తో మెరూన్ కలర్లో బ్లౌజ్. ఇప్పుడు మీకు ఈ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది sea green, sky blue and sea green and light green అన్ని మిక్స్ అయిన షిబోరి శారీ. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా డార్క్ కట్ అండి. ఇది మొత్తం శారీ డిజైన్. మీరు శారీ కిందే కట్టుకోవసరం లేదండి. శారీ కింద కట్టుకుని అవసరమైతే డ్రెస్ కింద అయితే చాలా బాగుంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగాస్ కానీ ఎలాగైనా సరే చిన్నపిల్లలకి ఎవరికైనా సరే. ఇప్పుడు అంటే చిన్న చిన్న ఫంక్షన్కి ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్ జరిగితే వాటికి కూడా ఈ శారీస్ కట్టుకుని వెళ్ళొచ్చండి. చాలా బాగుంటాయి. చూడడానికి అయితే సింపుల్గా ఉంటాయి కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. శారీ వచ్చినప్పటికి ఇలా ఉంటుందండి. బ్లాక్ బేస్ మీద ఇలాగా క్రాస్లో ఇలా డిజైన్స్ అనేవి మల్టీ కలర్ డిజైన్స్ అనేవి వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఎంబ్రాయిడరీ థ్రెడ్తో సీక్వెన్స్ అనేవి లైన్స్ అనేవి స్టిచ్ చేసుకొచ్చాడండి. అలా బ్లౌజ్ అయితే పెట్టాడు. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు అనమాట. శారీ ఓవరాల్ ఇప్పుడైతే మీకు ఇందులో శారీస్ అయితే చూపిస్తానండి. పడుతుంది శారీ వచ్చి సెమీ జార్జెట్ లా ఉంది, లహరియా డిజైన్.
బ్లాక్ బేస్ మీద yellow and pink and grey colour ఇలా కలిపి వచ్చినాయండి.
క్రాస్లో కర్వ్ షేప్లో డిజైన్స్ అనేది పెట్టాడు. అయితే ఇలా వచ్చింది. అయితే ఈ colours black and pink. Pink అంటే మెజంతా పింక్ అంటే దీని బ్లౌజ్ పీస్ వచ్చినప్పటికి పింక్లో పెట్టాడు. అండ్ ఎల్లో అండ్ గ్రే ఇలా ఇన్ని కలర్స్తో ఇలా కర్వ్ షేప్లో క్రాస్ డిజైన్స్ అన్నది పెట్టాడు. వేర్ చేసిన శారీ అయితే ఇది. మెరూన్ కలర్లో బ్లౌజ్ అయితే పెట్టాడండి. ఈ డిజైన్ కూడా మెరూన్ కలరే, నేను రెడ్ అనుకున్నాను, కాదు కాదు, blue and yellow and grey ఇన్ని కలర్స్ పెట్టి గ్రే కలర్లో బ్లౌజ్ పీస్ ఇచ్చాడండి. వేర్ చేసిన శారీ అయితే ఇలా వచ్చింది. బ్లాక్ మీద ఇలా సీ గ్రీన్ ఎల్లో మిక్స్డ్లో వచ్చిందండి.
వేర్ చేసిన శారీ అయితే ఇలా ఉంది ఫోటో. దీని బ్లౌజ్ పీస్ చెప్పాను కదా, ఇలాగా ఇలా లైన్స్ కింద ఇచ్చాడని చెప్పేసి. Black and yellow, light grey, mango yellow, mustard yellow కదండి, ఇది మ్యాంగో ఎల్లో. 330 రూపీస్. దీన్ని వేర్ చేసిన శారీ అయితే ఇలా వచ్చింది.